ప్రస్తుతం మనం పౌలు తీతుకు రాసిన పత్రిక ధ్యానిస్తూ ఉన్నాము. ప్రస్తుతము 2వ అధ్యాయము 2వ వచనాన్ని కొంత మట్టుకు పోయిన వారం పఠన చేసాము. ఇప్పుడు మిగతా ఆ 2వ వచనాన్ని ధ్యానము చేద్దాం. చదువుతున్నాను, వినండి. ఎలాగనగా వృద్ధులు మితానుభవము గలవారును, మాన్యులను, స్వస్థబుద్ధి గలవారును, విశ్వాస ప్రేమ సహవాసముల యందు లోపము లేని వారునై ఉండవలెననియు. ఇంకా చివర్లు అంటాడు చూడండి, హితవాక్యముతో కూడినదిగా ఉండవలెను. ఈ వచనములో వృద్ధులు అనగా సంఘములో పెద్దలుగా ఉన్న పురుషులు, కొంచెం వయసు వచ్చిన పురుషులు, అనుభవం కలిగిన పురుషులు, సంఘాన్ని నడిపించే పురుషులు, పాస్టర్లు కావచ్చు, సంఘ పెద్దలు కావచ్చు, విశ్వాసులు కావచ్చు. సంఘములో వారు ఎలాంటి లక్షణాలు కలిగి సంఘాన్ని నడిపించాలి, ఇంపార్టెంట్. ఇక్కడ పౌలు రాస్తున్నాడు, 6 అద్భుతమైన లక్షణాలు కలిగిన వారై ఉండాలి సంఘములో ఉన్న పెద్దలైన పురుషులు. ప్రియులరా, నిజంగానే ఈ రోజుల్లో సంఘాలు నడుస్తున్నాయి, కానీ అక్కడక్కడ చాలా ట్రబుల్స్ వచ్చేస్తున్నాయి, గలిబిలైపోతుంది. సైతాన్ వచ్చి రకరకాలుగా శోధించేస్తారు. సంఘ వ్యవస్థను, సంఘ జీవితాన్ని, జీవాన్ని పాడు చేస్తున్నాడు. ఎందుకు? సంఘములో ఉన్న పెద్దలైన పురుషుల్లో ఉండవలసిన వాక్యానుసారమైన లక్షణాలు లోపించడము వల్లనే. కొన్ని సంఘాలు, అని కాదు, వారు కూడా సంఘ పెద్దలుగా వారిలో ఉండవలసిన లక్షణాలను ఇక్కడ పౌలు చెప్పినట్టు అర్థము చేసుకొని వాటిలోనికి వారి జీవిత శైలనండి, వారి మనసులనండి, వారి హృదయాలనండి రూపాంతరము చెందినప్పుడు సంఘములో చాలా సరళమైన ఫలభరితమైన నాయకత్వాన్ని వారు ఇస్తారు. సంఘాన్ని యేసు ప్రభు చిత్త ప్రకారము చక్కగా కట్టగలుగుతారు. 6 అద్భుతమైన వాక్యానుసారమైన లక్షణాలు పోయిన సందేశంలో 3 చూపించాను మీకు నేను. ఇప్పుడు ఆ మిగతా 3 మనం చూద్దాము. మళ్ళీ చదువుతున్నాను చూడండి. విశ్వాస ప్రేమ సహనముల యందు లోపము లేని వారై. సంఘములో పురుషులైన పెద్దలైన కాపరులైన పాస్టర్లైన వారిలో ఉండవలసిన వాక్యానుసారమైన లక్షణం ఏమిటంటే విశ్వాసం. మరి విశ్వాసం అంటే ఏమర్థమవుద్దండి మనకి? యేసు ప్రభు మీద విశ్వాసం. మరి యేసు ప్రభు మీద విశ్వాసం ఏంటి?
చూసారా? ఏం చెప్పుకుంటారు చెప్పండి? ఇక్కడ విశ్వాసం అంటే అర్థం ఏంటి మీరు నాకు చెప్పండి. సేవకులు ఉన్నారు కదా, నాకు చెప్పండి. What is this faith that Paul is talking about? అందుకే బైబిల్ పఠనం చేయాలి. యేసు ప్రభు మీద విశ్వాసం ద్వారా రక్షణ వచ్చింది, ఆ విశ్వాసం కాదు. ఇక్కడ వినండి, విశ్వాసము అంటే మనము విశ్వసించవలసిన సత్యాలు, సిద్ధాంతాలు. Faith in the right doctrine ఎంత ప్రాముఖ్యం అండి. సంఘ పెద్దలు సరి అయిన రక్షణ సిద్ధాంతాలు బాగా చదివిన వారై ఉండాలి, తెలిసిన వారై ఉండాలి, ఆ సిద్ధాంతాలు అనుసరించేవారై ఉండాలి. చూస్తున్నారు, పౌలు ఎక్కడన్నా విశ్వాసం అన్న మాట వాడాడంటే, ఒకటి విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడ్డం, అది మన రక్షణ, పక్కన పెట్టేసేయండి. వీళ్ళకి వచ్చేసింది రక్షణ. రక్షణ పొందిన తర్వాత విశ్వాసం అంటే మనం ఏది నమ్ముతున్నాం, ఏది విశ్వసిస్తున్నాం. గ్రీక్లో విశ్వాసం అన్న మాట పిస్టిస్ లేకపోతే పిస్టాస్. అందులో కూడా రకరకాల భావాలు ఉన్నాయి. అందులో ఒకే భావం మనం తీసుకుంటున్నాం, అదేంటంటే మనం విశ్వసించేది ఏంటి, సంఘ పెద్దలు ఏంటి విశ్వసిస్తున్నారు, ఎంతమందికి తెలుసు? ఏది విశ్వసిస్తున్నామో తెలియకపోతే ఏది విశ్వసించడం లేదన్నమాట. ఏది విశ్వసించాలో తెలియకుండా, ఏ సిద్ధాంతాలను బట్టి సంఘాన్ని నడిపించాలో తెలియకుండా సంఘాన్ని సంఘ పెద్దలు ఎలా నడపగలుగుతారండి? సిద్ధాంతం పోద్ది, ఇష్టానుసారంగా నడిపేస్తారు, సంఘాలు తగలబడిపోతాయి. బ్రాడస్ అన్న గొప్ప థియోలోజర్ ఏమన్నాడు తెలుసా? Doctrine is the life blood of piety అన్నాడు. ఎంత గొప్ప మాట, ఎప్పుడో చదువుకున్నాడు. సిద్ధాంతం ఏంటి అని అంటే భక్తి జీవితము యొక్క స్వచ్ఛమైన రక్తం. శరీరములో రక్తము స్వచ్ఛంగా ఉంటే శరీరము ఆరోగ్యంగా ఉంటుంది.
రక్షణ పొందిన వారి ఆధ్యాత్మిక జీవితం అనండి, భక్తి జీవితం అనండి, వారు ఏది విశ్వసిస్తున్నారో తెలుసుకొని దాన్ని బట్టి జీవితాలను మలుచుకొని దాన్ని అనుసరించి దాన్ని బోధించి ముందుకెళ్ళగలిగితే వారి ఆధ్యాత్మిక జీవితంలో ఆరోగ్యవంతమైన రక్తం ఉంటుంది. ఎప్పుడైతే ఆరోగ్యవంతమైన రక్తము కరెక్ట్ సిద్ధాంతం ఉండదో తప్పుడు సిద్ధాంతాలు వచ్చేస్తాయి. ప్రియులరా, ఈ రోజుల్లో దయచేసి మీరు గమనించండి, చాలా తప్పుడు సిద్ధాంతాలు బోధించేవారు ఉన్నారు, టీవీ మీద ఉన్నారు. ఒక ప్రాబ్లం ఏంటో తెలుసా? పౌలు ఇదే అంటున్నాడు ఇక్కడ, తీతు, తప్పుడు బోధలు చేసేవారు వచ్చేసారు, నీ సంఘములోనే ఉన్నారు, వారు బయట నుంచి రాలే, సంఘములోనే ఉన్నారు. ఇది సేమ్ థింగ్ టుడే. బయట నుంచి వచ్చి వాడు ఏదన్నా చెప్పితే మనం తప్పుడు సిద్ధాంతం అనుకోవచ్చు. వీళ్ళేంటి సంఘములోనే ఉంటారు, వాక్యమే బోధిస్తారు, వాక్యం బోధించినట్టే బోధిస్తారు, తప్పుడు బోధలు చేస్తారు. అప్పుడు విశ్వాసులు పసి కట్టగలగలేరు. కరెక్ట్ అనుకుంటారు. సో ఒక మాట చెప్తున్నాను వినండి ప్రియులారా, మీరు కూడా రక్షణ పొందిన బిడ్డలుగా ప్రప్రథమంగా పెద్దలైనా విశ్వాసులైనా సేవకులైనా పాస్టర్లైనా రక్షణ పొందిన తర్వాత ఏ సిద్ధాంతాలు విశ్వసిస్తున్నామో తెలుసుకోవాలి. ఆ సిద్ధాంతాల్లో ఉన్న సత్యాలు తెలుసుకోవాలి. తెలుసుకున్న ఆ సత్యాలకు కట్టుబడి ఉండాలి, అనుసరించాలి. అప్పుడే రక్షణలో స్థిరంగా ఉంటాము, రక్షణలో ఉన్న ఆశీర్వాదాలు పొందుతాము. ఆ సిద్ధాంతాల పట్ల ఉన్న విశ్వాసాన్ని బట్టే పరలోకములో నిత్య జీవాన్ని ఒకనాడు స్వతంత్రించుకుంటాం. మనము విశ్వసించే దాంట్లో ఒక్క తప్పుడు సిద్ధాంతం వచ్చేసింది అనుకోండి, రక్షణ ఎగిరిపోతుంది. ఈ రోజుల్లో కొంతమంది బోధిస్తున్నారు, ఐశ్వర్య సువార్త బోధిస్తున్నారు, ప్రాస్పెరిటీ గాస్పుల్. చాలా యవనస్తులు అక్కడికి వెళ్ళిపోతున్నారు పొలోమని. వీళ్ళకేం తెలియదండి, చెప్పేవాడికే తెలియదు. రక్షణ అంటే పూర్తిగా డబ్బు సంపాదించడం, ఇల్లు సంపాదించడం, అది సంపాదించడం, ఇది ఆశీర్వాదాలే. రక్షణలో ఈ ఐశ్వర్య సువార్త లేదు, ప్రాస్పెరిటీ గాస్పుల్ లేదు. ఏమైపోతుంది? ఎప్పుడైతే మనసంతా ఈ ప్రాస్పెరిటీ గాస్పుల్ మీదకి వెళ్ళిపోయిందో, మనసంతా డబ్బు మీదకి వెళ్ళిపోయిందో, మనసంతా ఇహలోక సంబంధమైన ఆశీర్వాదాల్లోనికి వెళ్ళిపోయిందో, రక్షణలో ఉన్న అసలైన సత్యాలన్నీ ఎగిరిపోయింది.
ఆధ్యాత్మికం వద్దు, సిలువ వద్దు, శిష్యరికం వద్దు, వాక్యానుసారమైన ఆధ్యాత్మిక జీవితం వద్దు, డొల్ల క్రైస్తవ్యం. నేనంటాను అలాంటి వాళ్ళకి అసలు రక్షణే లేదండి. అసలు అర్థమైతే కదా రక్షణ అంటే. చెప్పేవాడికి లేదు, వినేవాడికి లేదు. ఐశ్వర్య సువార్త, తప్పుడు బోధ. ప్రియులరా, నేను ఒక చిన్న సజెషన్ ఇస్తున్నాను మీకు, వినండి. రక్షణలో మనము ఏ సిద్ధాంతాన్ని విశ్వసించాలి? ఆదిమ సంఘం ఒక మంచి పని చేసిందండి. క్రీస్తు సంఘము ఏ సిద్ధాంతాలు విశ్వసించాలో ఒక చక్కని పట్టిక రాసి పడేసింది. ఆ పట్టికే అపోస్తుల విశ్వాసుల ప్రమాణం. ఈ అపోస్తుల విశ్వాస ప్రమాణములో అద్భుతమైన సిద్ధాంతాలు ఉన్నాయి. ఆ మొదటి మాత్రమే చదువుతున్నాను, వినండి. అందులో ఎన్ని సత్యాలు ఉన్నాయో. ఆకాశమును భూమిని సృష్టించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుణ్ణి. నిజమైన సిద్ధాంతం ఏంటంటే యెహోవా దేవుణ్ణి నమ్ముట. మరి యెహోవా దేవుడు ఎవరండి? ఆయన ఎలాంటి దేవుడో అక్కడ అద్భుతమైన సత్యాలు ఉన్నాయి చూడండి. ఒకటి, ఆ యెహోవా దేవుడే ఆకాశమును భూమిని సృష్టించిన వాడు, అది నమ్మాలి. ఈ సర్వసృష్టిని చేసిన వారు ఎవరండి? యెహోవా దేవుడు అని నమ్మాలి. అలా నమ్మకుండా ఈ సృష్టి ఎలాగో వచ్చేసింది, భూమి ఎలాగో వచ్చేసింది, ఆకాశం ఎలాగో వచ్చింది అని నమ్ముతున్నామంటే విశ్వాసంలో కొంచెం పక్కకి వెళ్ళామన్నమాట. ఈ యెహోవా దేవుడు ఎవరండి? సర్వశక్తి కలిగిన వాడు, అది నమ్మాలి. చూస్తున్నారా? రకరకాలుగా నమ్మకూడదు. సర్వశక్తి కలిగిన దేవుడని నమ్మాలి. ఇంకోటి, యెహోవా దేవుడు ఎవరండి? తండ్రి అని నమ్మాలి. చూస్తున్నారా? మొదటి పంక్తిలోనే యెహోవా దేవుని ఎలా నమ్ముకోవాలి, ఆయన ఎవరు? సర్వసృష్టికర్త, సర్వశక్తి కలిగిన వాడు, ఆయన తండ్రి. విశ్వాసం. ఎప్పుడైతే యెహోవా మీద విశ్వాసం తొలగిపోద్దో విశ్వాస భ్రష్టత్వానికి మొదటి మెట్టు అన్నమాట. ఆ తర్వాత తన అద్వితీయ కుమారుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తును నేను విశ్వసించుచున్నాను. ఈ అపోస్తుల విశ్వాస ప్రమాణములో రెండవ పంక్తి Yesu Kristu ను విశ్వసించుట. మరి యేసు ప్రభువులు ఏది విశ్వసించాలండి? ఆయన అద్వితీయ కుమారుడు, the only begotten son of God. అద్భుతమైన సిద్ధాంతం.
అంటే త్రిత్వములో రెండవ వ్యక్తి యేసు ప్రభు సృష్టింపబడినవాడు కాదు, త్రిత్వములో రెండవ వ్యక్తి కనుక తండ్రితో పాటు కుమారునిగా పరిశుద్ధాత్మతో యెహోవా దేవునిగా ఎప్పుడూ ఉన్నవాడే. అద్వితీయ కుమారుడు అంటే ఏమంటున్నామండి? యేసు ప్రభువే దేవుడు. అది నమ్మరు. యేసు ప్రభు దేవుడు కాదు అని అంతమంది తప్పుడు బోధకులు వస్తున్నారు. యెహోవాయే దేవుడు, యేసు ప్రభు దేవుడు కాదు. ఎంతెంత విశ్వాసులు గలిబిలి చేస్తున్నారు. వాళ్ళ జోలికి వెళ్ళకండి, వాళ్ళ ఇంటికి రానివ్వకండి అసలు. దీన్ని క్రిస్టాలజీ అంటాం. Yesu Kristu ను గూర్చిన సిద్ధాంతం. ఆయన దేవుడు. ఇంకోటి, ఆయన ప్రభువు. ఆయన ఎప్పుడూ ప్రభువే, కానీ శిలువ పునరుత్థానాల ద్వారా ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అయిపోయారు. సర్వాధికారము కలిగిన వాడు. అది విశ్వసించాలి. చూస్తున్నారా? ఒక్కొక్క సిద్ధాంతములేని సత్యాలునే. Yesu Kristu అద్వితీయ కుమారుడని, Yesu Kristu ప్రభు అనంటే సర్వాధికారము కలిగిన వాడని నమ్మాలి. అంతేకాదండి, ప్రభువు అనగా ఆయనకు సర్వాధికారం మాత్రమే కాదు, రక్షణ పొందిన వారికి కూడా ఆయన ప్రభువే, అది నమ్మాలి. ఇదండి సిద్ధాంతం అంటే. మన జీవితాలను ఎవరు నడిపించాలి చెప్పండి? మనమా, లోకమా, సైతాన, స్నేహితుల? మనము ఎవరి పరిపాలనలో ఉండాలి? జీసస్. ఆయనే మన పరిపాలకుడు, ఆయనే మన ప్రభువు. చూస్తున్నారు, తన ప్రజలను పరిపాలించు అధిపతి. ప్రభువా ప్రభువా ప్రభు అంటాం, కానీ మరి ఎంత మట్టుకు Yesu Kristu ప్రభుత్వానికి మనం లొంగుతున్నాం? ఎంత మట్టుకు ఆయన చెప్పింది మనం చేస్తున్నాం? ఎంత మట్టుకు ఆయన్ని అనుసరిస్తున్నాం? ఎంత మట్టుకు ఆయన బోధలు, ఎంత మట్టుకు ఆయన ఆజ్ఞలు, ఎంత మట్టుకు ఆయన హెచ్చరికలు, ఆయన బోధించిన సత్యాలు అనుసరిస్తున్నాం? చూస్తున్నారు, ఒక్క మాటలో నేను సత్యాలు. ఆయన ప్రభువు. He is the Lord, our Lord, is the Lord of the whole universe. కాదండి, యెహోవాయే దేవుడు, ఆయన కేవలం మానవుడు అని నమ్మితే ఆ తప్పుడు నమ్మికలో నేను ఆశీర్వాదాలు పోతున్నాయో చూడండి. ఎప్పుడైతే Yesu Kristu దేవుడు కాదు అంటామో దీవెనని పోయాయి. ఎప్పుడైతే Yesu Kristu నాకు ప్రభువు కాదు, నేను ఆయన ప్రభుత్వం కిందకి రాను, నా లైఫ్ నేను నడిపించుకుంటాను, యేసు ప్రభువు నడిపించనక్కర్లేదనంటే జీవితాలు కుటుంబాలు సర్వనాశనం అయిపోతాయి.
చూస్తున్నారా? ఎవరండి యేసు? అద్వితీయ కుమారుడు, ప్రభువు. మూడవది క్రీస్తు. క్రీస్తు అంటే అభిషిక్తుడు, మెస్సయ్యా. బా, అందులోనే ఎంత సిద్ధాంతం ఉందో ఆలోచించి. మెస్సయ్య ఎందుకు రావాలండి? తన ప్రజలను నడిపించుటకు, మెస్సయ్యగా సిలువలో పాప ప్రాయశ్చిత్తము చేయుటకు, మానవులందరి పక్షంగా సాక్షాత్తు నరకాన్ని అనుభవించుటకు, ఆ శిలువ పాప ప్రాయశ్చిత్తము ద్వారా ఆయన యందు విశ్వసించిన వారికి పాప క్షమాపణిచ్చుటకు, రక్షణిచ్చుటకు. చూస్తున్నారా? Yesu Kristu కాదు అని ఎవరన్నా అన్నారనుకోండి, తప్పుడు సిద్ధాంతం. మీరు యోహాను రాసిన పత్రికలు చదవండి, అక్కడ అంటాడు, ఎవరైనా Yesu Kristu కాదు అని బోధిస్తే వారు శాపగ్రస్తులు. Jesus is Christ. He is the anointed one. He is the Messiah. He is the savior of the whole world. పాప క్షమాపణ కావాలన్నా, రక్షణ కావాలన్నా, ఇహలోకములో దీవెనలు కావాలన్నా, పరలోకములో నిత్యజీవం కావాలి అన్నా Yesu Kristu అని నమ్మాలి. ఆ వ్యక్తి జీవితకాలమంతా నమ్మకంగా ఉండాలి, అనుసరించాలి. ఎవరు ఏ తప్పుడు బోధ చేసినా యేసుక్రీస్తుని గురించి ఒక్క క్షణం కూడా లొంగకూడదు, ఒక్క క్షణం కూడా దారి తప్పకూడదు. ఏం చేస్తాడండి సైతాను? జస్ట్ కొంచెం మళ్ళిస్తాడు, నెక్స్ట్ స్టెప్లో ఇంకా కొంచెం మళ్ళిస్తాడు, నెక్స్ట్ స్టెప్లో ఇంకా కొంచెం, చివరికి విశ్వాస భ్రష్టులుగా తయారు చేస్తాడు. అపోస్టసీ అంటే మీరేం చేస్తారంటే ఇంటర్నెట్కి వెళ్ళి అపోస్తుల విశ్వాస ప్రమాణం, అపోసల్స్ క్రీడ్ అని ఉంటుంది ఇంగ్లీష్లో, టైప్ చేయండి. అది ఇంగ్లీష్లో వస్తుంది, తెలుగులో వస్తుంది. లేకపోతే మీరు సాంప్రదాయ లూథరన్ సంఘమైన, సిఎస్ఐ సంఘమైన మీ సంఘాల్లోనే చెప్పిస్తారు. అది మీరు చదవండి. ముఖ్యంగా సంఘ పెద్దలు అపోస్తుల విశ్వాస ప్రమాణాన్ని మాస్టర్ చేయాలి. అది ఏమంటాడు ఇక్కడ పౌలు? విశ్వాసములో వారు లోపము లేని వారై ఉండాలి. ఏ సిద్ధాంతాలు విశ్వసించాలో తెలియకపోతే లోపము ఉన్నవారే. అపోస్తుల విశ్వాస ప్రమాణమైన నైసీన్ క్రీడ్ అని ఇంకోటి ఉంటుంది, అది కూడా దరిదాపుల్లో ఒకలాగుంటుంది, రెండు ఒకటే.
ఎవరైతే దాన్ని విశ్వసిస్తారో, అండర్స్టాండ్ చేసుకుంటారో, దాని ప్రకారం సంఘాన్ని నడిపిస్తారో వారు లోపము లేనివారు. మరి అలాంటి సిద్ధాంతాలతో, అవగాహనతో, సత్యాలతో పాస్టర్లైనా సంఘ పెద్దలైనా సంఘాన్ని నడిపిస్తే సంఘం చక్కగా ఎదుగుతుంది. లేకపోతే తప్పుడు బోధలు వచ్చేస్తే గలిబిలైపోతుంది. సమయం అయిపోయింది ప్రియులారా, కంటిన్యూ చేస్తాను, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవా, నీ గొప్ప నామాన్ని స్తుతిస్తున్నాం. పరమ తండ్రి నీకు స్తోత్రం, యేసు ప్రభువా నీకు స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవా నీకు స్తోత్రం. Samruddi Vakyam కొరకాయ నీకు స్తోత్రాలు నైనా. అమూల్యమైన సత్యాలు మాకు బోధిస్తూ ఉన్నావు, నీకు స్తోత్రాలు. సంఘములో ఉన్న పాస్టర్లైనా, పెద్దలుగా ఉన్న పురుషులైనా, స్త్రీలైనా, విశ్వాసులైనా మేము విశ్వాసములో లోపము లేని వారమై ఉండాలని నువ్వు చెప్పావయ్యా, నీకు స్తోత్రాలు. సువార్తకు సంబంధించిన సిద్ధాంతాలు, రక్షణకు సంబంధించిన సిద్ధాంతాలు, అపోస్తల విశ్వాస ప్రమాణములో ఉన్న సిద్ధాంతాలు సంఘములో ఉన్న వారందరూ చదువుకొని అర్థం చేసుకొని వాటి కట్టుబడి ఉండి వాటిని పాటించి సంఘములో దీవెనలు పొందడం మాత్రమే కాకుండా ఒకనాడు పరలోకములో నిత్య జీవాన్ని కూడా పొందుటకు సహాయం చేయండి. వాక్యం విన్న బిడ్డలను మీరు దీవించండి. బంధకాల్లో ఇబ్బందుల్లో ఉన్న వారిని విడిపించండి. వారి ప్రార్థనలు ఆలకించి అన్ని రంగాల్లో సమృద్ధిగా యేసయ్య ఆశీర్వదించమని బిడ్డలు నీకే సమర్పించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభు అయిన Jesus Christ పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
రండి, పాల్గొనండి, దైవాశీస్సులు పొందండి. శక్తివంతమైన శుభ శుక్రవారం దైవారాధన, Trinity Community Church, Tejaswi Nagar, Attapur, Hyderabad. April 18, 2025 మధ్యాహ్నం 12 గంటలకు శిలువ మార్గములో Jesus Christ ఇచ్చిన హెచ్చరికలపై అద్భుతమైన సందేశాలు. ప్రసంగికులు Reverend Doctor AB Joseph Kishore గారు. ట్రినిటీ దారి వివరాలకు గూగుల్ మ్యాప్స్ లో ట్రినిటీ కెథీడ్రల్ అని టైప్ చేయండి. రండి, పాల్గొనండి, దైవాశీస్సులు పొందండి. మహిమకరమైన పునరుత్థాన దైవారాధన, Trinity Community Church, Tejaswi Nagar, Attapur, Hyderabad. April 20, 2025 ఉదయము 10:30 గంటలకు. ఎందుకు నీకు కన్నీరు అను అంశంపై శక్తివంతమైన పునరుత్థాన సందేశం. ప్రసంగికులు Reverend Doctor AB Joseph Kishore గారు. ట్రినిటీ దారి వివరాలకు గూగుల్ మ్యాప్స్ లో ట్రినిటీ కెథీడ్రల్ అని టైప్ చేయండి. అందరికీ ఆహ్వానం.